Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? Today special recipe mutton fry చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళకు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం పావు కేజీ mutton అనేది తీసుకున్నాం. దీన్ని నీట్గా క్లీన్ చేసేసి ఒక కుక్కర్ గిన్నె అనేది తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా అయితే వాష్ చేసేసాను నీట్గా. అండ్ ఇందులో ఒక ముప్పావు లీటరు వాటర్ అనేది వేసుకోవాలి. అంటే కరెక్ట్ కొలత అనేం కాదు, నార్మల్గా మీకు ఎన్ని వాటర్ పడతాయో అట్లానే వేసేసుకోండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వరకు రానిచ్చుకొని దింపేసేయండి. mutton ని ఇలా ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉంచేసేయండి దీన్ని. ఇంకా ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా మరిగినాక ఆనియన్స్ అనేది వేసేసి fry చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ fry అవుతుంటప్పుడే కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసుకుని దీంతో పాటే fry చేసేసుకోవాలి. ఆనియన్స్ మరి బ్రౌన్ కలర్లో fry అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడేలా fry అయితే సరిపోతుంది. అండ్ ఇందులో కొద్దిగా పసుపు అండ్ కారం తగినంత, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అండ్ మసాలాలు అంటారా, ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు లేదు. ఎందుకంటే ఈ వేసవికాలంలో మనం మసాలాలు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది, అందుకోసమే. అండ్ జీలకర్ర పౌడర్, జీరా పౌడర్ జీలకర్ర పౌడర్ అయితే మాత్రం నేను చాలా ఎక్కువగానే వేస్తాను. ఎందుకంటే జీర్ణం అనేది మనకి చాలా ఇంపార్టెంట్, జీర్ణం కావాలి. అండ్ ఈ మధ్యలో అయితే ఎక్కువగా మనకి గ్యాస్ ఫార్మింగ్స్ కూడా ఎక్కువ కదా, అందుకోసమనే జీలకర్ర పౌడర్ అనేది నేను ఎక్కువగా అన్నిటిలో వాడతాను. అండ్ సాల్ట్ కూడా వేసుకున్నాం కొద్దిగా. అందులో కొద్దిగా బ్లాక్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది వేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా మిక్స్ చేసిన తర్వాత మనం mutton ఉడకబెట్టుకున్న mutton అనేది వేసేసుకోవాలి. ఈ వాటర్ ఉంది కదా, ఆ వాటర్తో మనం బిర్యానీ అండ్ పులావు ఇట్లాంటివి చేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. వెజిటబుల్ రైస్లో ఇట్లా చేసుకునేటప్పుడు మనకి ఆ వాటర్ అనేది తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఇలానే fry చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా ఇంకా మన మటన్ ఫ్రైని ఇలా fry చేస్తూనే ఉండాలి, కొద్దిసేపటి వరకు కూడా ఇలానే చేసుకోవాలి. సో ఇంకా మీకు పొడి పొడిగా అనిపిస్తుంది అనుకోండి, అప్పుడు కొద్దిగా mutton వాటర్ ఉంది కదా, దాన్ని లైట్గా చల్లినట్టు తీసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ లైట్గా తీసుకున్నాను నేను.
చూసారు కదా ఫ్రెండ్స్, మన మటన్ ఫ్రై చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది టమోటా రసంలోకైనా మిరియాల రసంలోకైనా రైస్తో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా fry చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. The best mutton fry అనేది మనకి ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇలా చేసుకుంటే ఒక్కసారి ట్రై చేయండి, నిజమే అంటారు, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా friends, the best mutton fry మన ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ట్రై చేసి మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.